Okay. <clears throat> What will you choose between love and money?
Money.
Why?
అంటే సిట్యుయేషన్స్ ఏదున్నా ఉత్తి లవ్ ఉంటే సరిపోదు. మెచ్యూర్డ్‌గా ఆలోచించుకుంటే మనీ is ఇంపార్టెంట్. మనీ మీద మనకొక కంట్రోల్ ఉండుంటే love will obviously will be in our hands.
అదేరా అబ్బాయిలు, డబ్బులుంటే ప్రేమ ఆటోమేటిక్‌గా వచ్చేద్దంట. మీరు కంగారు పడి ఆ!
ప్రేమ రాదనట్లా. ఉత్తి లవ్ ఉన్నా డబ్బులు లేదనుకోండి గొడవలొస్తాయి. డబ్బులు లేవు ఎలాగా, కష్టాలు ఇది అది అని. అది బేసిక్ హ్యూమన్ నేచర్ అనమాట. కష్టాలొచ్చినప్పుడు మనం ఆ కష్టం యాక్సెప్ట్ చేయడానికి ఇష్టపడం. సో, బ్లేమ్ చేస్తా ఉంటాం డబ్బులు లేవు అని, లేదంటే నువ్వు ఇలాంటోడివి, నువ్వు ఇలాంటి దానివి, నేను ఇంకా బెటర్‌గా ఉన్నోళ్ళని చూసుకుంటే బావున్నేమో. ఇట్లాంటివన్నీ వస్తాయి. అదే ఆ డబ్బులే ఉన్నాయనుకోండి ఏముండదు. రిలేషన్‌షిప్ మీద ఫోకస్ చేస్తారు. అది.
కాన్సంట్రేషన్ ఒక్కవైపే ఉంటుంది.
<laughs> అంతే.
సో, బాగా డబ్బులు సంపాదించండి.
First.
So, who is the best person you have met in this year?
ఇంకా ఇయర్ స్టార్ట్ అయిందిగా 1 మంతే అవుతుంది.
అందుకనే అడుగుతున్నా. ఈ 1 మంత్‌లో
ఇంకెవరిని కలవలేదు. మేబీ మీరే అయ్యుండొచ్చు.
ఇదేదో నా కోసం అడుక్కున్నట్టుంది.
మేబీ సెల్ఫ్ షౌట్ ఔట్ అనుకోండి పర్లేదు.
Okay. What is the biggest lie you have ever told to someone? మీ జీవితంలో ఇప్పటి వరకు చెప్పిన పెద్ద అబద్ధం.
స్టార్ట్ అయిపోయాను 5 మినిట్స్‌లో వచ్చేస్తున్నా.
<laughs> అందరూ, నేను కూడా చెప్తా అది. మీరు ఇంక 5 మినిట్స్ అన్నారు.
ఆ!
ఇక్కడే ఉన్నా అన్నా అంటాను నేను.
అది ఒకటి.
హ్మ్.
ఇంకా అంటే నాకు చాలా కొంచెం మొహమాటం ఎక్కువనమాట. సో, ఏదైనా నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అంటే అవతల వాళ్ళు ఎన్ని సార్లు అడిగినా నేను అది కన్వే చేయలేను. ఆ! ఓకే. నేను అడ్జస్ట్ అయిపోయా. నేను బానే ఉన్నా అనే చెప్తాననమాట. అది లైయో ఏంటో తెలీదు కానీ ఇదైతే ఇదే. ఫన్నీగా అయితే అది. మామూలుగా అయితే ఇంకా ఇది.
Okay. Most common reason for breakup?
ఏముంది మిస్‌కమ్యూనికేషన్స్, మిస్‌అండర్‌స్టాండింగ్స్. మోస్ట్ కామన్ అయితే అది. ఇంకా కొంచెం మెచ్యూర్డ్ రిలేషన్‌షిప్స్‌కొస్తే ఇన్‌కంపాటిబిలిటీస్. ఇన్‌కంపాటిబిలిటీస్ యాక్సెప్ట్ చేసుకోలేము అనే స్టేజ్‌కెళ్ళిపోతే బ్రేకప్ అయితదింక. అంటే లైఫ్‌లో ఇప్పుడు ఇద్దరు పర్సన్స్ రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరిది 2 డిఫరెంట్ అప్‌బ్రింగింగ్స్ ఉంటాయి. అంటే 2 డిఫరెంట్ ఫ్యామిలీస్‌లో, సొసైటీస్‌లో వాళ్ళు పెరుగుతారు. 2 డిఫరెంట్ అప్‌బ్రింగింగ్స్. వాళ్ళిద్దరూ కలిసినప్పుడు ఆబ్వియస్‌లీ ఇన్‌కంపాటిబిలిటీస్ వస్తాయి. సో, అది లాంగ్వేజ్‌లో అవ్వచ్చు, లైఫ్ స్టైల్‌లో అవ్వచ్చు, ఫ్యామిలీ స్టేటస్ అవ్వచ్చు, స్టడీస్‌లో అన్నిట్లో ఇన్‌కంపాటిబిలిటీ ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఒకళ్ళొకళ్ళు బ్లెండ్ అవుతున్నారు అన్నది ఇంపార్టెంట్. ఎప్పుడైతే అది మేము యాక్సెప్ట్ చేసుకోలేము అనుకుంటారో అప్పుడు అది బ్రేకప్ అవుతది.
కొన్ని రీజన్స్‌ని అర్థం చేసుకోవడానికి కూడా టైం పడుతుందండి నాకు.
<laughs>
అలాంటి ఆన్సర్‌లు ఇస్తున్నారు మీరు. So, <clears throat> what is the weirdest dressing style ఇన్ అదే మీ దగ్గర పీపుల్‌లో మీకు నచ్చని డ్రెస్సింగ్ స్టైల్స్. అది అబ్బాయిలు గానివ్వండి, అమ్మాయిలు గానివ్వండి. అంటే ఏం చెప్తారు?
టార్న్ జీన్స్. అది చిన్న చిన్నగా ఉంటాయి ఓకే. కానీ మరీ ఇంత పెద్ద పెద్ద కన్నాలుంటాయి. అందులోకి చెయ్యి కూడా ఇలా పెట్టుకొని పట్టుకోవచ్చు అనిపిస్తది. అది చాలా వియర్డ్‌గా అనిపిస్తది. ఇంత ఇంత కన్నాలుంటాయి. అవి ఇలా ఇలా ఊగుతా ఉంటాయి. నాకది చాలా వియర్డ్‌గా అనిపిస్తది.
హ్మ్. హ్మ్.
అది ఫ్యాషన్ అని అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పర్స్‌పెక్టివ్ ఉంటది. నాకైతే అది వియర్డ్‌గా అనిపిస్తదనమాట.
టార్న్ జీన్స్ మీకిష్టం ఉండదు.
ఏంటది? అంటే నా ఇన్నర్ వాయిస్ అని ఏంటది ఆ జీన్స్‌కి అంత పెద్ద బొక్కుంది అనుకుంటాను. అలా.
ఈ మధ్యన మహేష్ బాబు గారి సినిమాలో ఒక డైలాగ్ వచ్చింది.
ఆ!
ఏసుకున్నాక చింపేస్తున్నారా? చింపాక ఏసుకుంటున్నారా అని.
ఎంత చింపాలో ఎక్కడ ఆ యవ్వారమే వేరు.
ఎక్కడ చింపాలో? వేరే <laughs> సరే, ఒక చిన్న Rapid fire.
Okay.